దేవుని మంచి సైనికుని వలె ఉండు. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. రెండు తిమోతి రెండు మూడు. ఈ రోజుల్లో సాతాను పరిపాలించే ప్రపంచంలోని ఒక ప్రదేశం. ఎక్స్పీరియన్స్ సోల్జర్ రాబర్ట్ మరియు తప్పిపోయిన సోల్జర్ చార్లీ నడుస్తూ ఉన్నారు. వాళ్ళు పరిశుద్ధాత్మ అభిషేకం గురించి మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ యొక్క సత్యం గురించి మనం తెలుసుకోవాల్సిందే. అవును, అదే నాకు కావాలి. నాకిప్పుడే పరిశుద్ధాత్మ కావాలి. నేనెప్పుడు ఆయనను పొందుకుంటాను? Calm down Charlie. ముందుగా నువ్వు ఓ పని చేయాలి. బిబ్లికల్ థింగ్స్ అన్నిటినీ నువ్వు విడిచిపెట్టాలి. బైబిల్నా? కాదు, నువ్వు బైబిల్ ఉంచుకోవచ్చు. బైబిల్ సంబంధించిన విషయాలన్నిటినీ విడిచిపెట్టాలి. అర్థమైందా? ఈ సోల్జర్ డ్రెస్, ఈ హెల్మెట్ నీకెక్కడిది? క్రిస్టియన్ చర్చిలో నాకు ఇవన్నీ ఇచ్చారు. Biblical equipment, church teaching, biblical theology, prayer teaching ఇవన్నీ నాకు నేర్పబడ్డాయి. ఆ వాటి గురించే నేను మాట్లాడుతున్నాను. వాళ్ళు ఏవైతే నీకు నేర్పించారో వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టాలి.